యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. దేవుని రాకడ సమీపంగా, బహు సమీపంగా ఉంది. ఏ క్షణమైనా దేవుని రాకడ రావచ్చు. తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మరి చాలామంది యెరూషలేములో దేవాలయం కట్టాలి, మూడో దేవాలయం కట్టాలి, అది చేయాలి, అవన్నీ అయితేనే దేవుని రాకడ వస్తుంది అనుకుంటారు. ఆలయాలు కట్టేది వాటి ఇన్ఫర్మేషను మీకు అందుతుందో లేదో కూడా తెలియదు. ఇప్పుడు ఒక రకంగా మరి చూసినట్లయితే యూట్యూబ్లో మూడో ఆలయం పూర్తి అయిపోయిందని చెప్తున్నారు. అసలు ఎన్ని ఆలయాలు కట్టాలో, మరి ఏం చేస్తారో అవన్నీ కూడా మనకు తెలుసుకోవాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. అంటే అక్కడ ఆలయం కడితే అప్పుడు నేను సిద్ధపడతానంటే అనుకుంటే అది ఛాన్సే దొరకదు అక్కడ. ఏదైనా సరే మీరు రక్షణ మారుమనసు పొంది సిద్ధంగా ఉండాలి. కానీ అక్కడ ఏదో యెరూషలేములో ఆలయం కడుతున్నారు, అప్పుడు దాకా రాకడ రాదు, అప్పుడు దాకా నేను ధీమాగా ఉంటాను, అప్పుడు దాకా పాపంలో జీవిస్తాను, ఇష్టానుసారంగా జీవిస్తానంటే అయిపోదు. ఎందుకంటే అకస్మాత్తుగా దేవుని రాకడ ఉంటుంది. ఒకవేళ ఈ లోపల మీకు ఏదైనా జరగకుండా జరిగినా కూడా మీరు దేవుని నమ్ముకోకుండా ఉండిపోతారు. ప్రతి దినము కూడా సిద్ధంగా ఉండాలి. ప్రతి దినము కూడా ఆయన దగ్గర పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఎందుకంటే ప్రతి దినం ఏదో ఒక మురికి మాలిన్యత ఉంటుంది. మీరు పట్టుదల కలిగి ఉన్నట్లయితే పాపం మీ జోలికి రాదు. పట్టుదలతో మీరు పాపాన్ని జయించవలసి ఉంటుంది. అలా కాకుండా మీరు మీ యాదయాల పనిగా ఏదో కాలం గడిపేస్తూ ఉంటే, ఒక నామకథ క్రైస్తవులుగా ఉంటే మాత్రం పరలోక రాజ్యానికి ఎంత మాత్రము వెళ్ళనే వెళ్ళరు. పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే సిద్ధంగా ఉండాలి, ఆత్మలో సిద్ధంగా ఉండాలి. అంటే పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలి. పవిత్రంగా పరిశుద్ధంగా జీవించడం కాదు, మొదటగా అన్నిటికంటే ముఖ్యంగా దేవుడు మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాడు. ఎలా పరిశుద్ధపరుస్తాడంటే మరి యేసు రక్తంలో మరి పాపాలు కడుక్కున్నప్పుడు దేవుడు మిమ్మల్ని క్షమించి పరిశుద్ధపరుస్తాడు. అంతేకాకుండా క్షమించుటకు అధికారం కలిగిన దేవుడు కాబట్టి మీరు ఎప్పుడైతే పశ్చాత్తాపడి దేవుని దగ్గర పాపాలను ఒప్పుకొని విడిచిపెడతారో, హృదయమంతటితో మరి దేవుని నమ్ముతారో, అప్పుడు మాత్రమే దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు. నాకు పరలోకం రాజ్యం కావాలి అని ఏదో చిన్న ప్రార్థన చేసుకుంటే అయిపోదు. యేసుక్రీస్తుని గురించి తెలుసుకోవాలి, ఆయన ఎవరు ఏంటి అని తెలుసుకున్న తర్వాత హృదయమంతటితో మరి దేవుని దగ్గర ప్రతి పాపమును ఒప్పుకొని విడిచిపెడితే కనుక దేవుడు పరిశుద్ధపరిచి పవిత్రపరిచి మరి పరలోక రాజ్యానికి వారసులుగా చేసి ఆయన రాకడొచ్చిన ఎత్తబడే గుంపులు ఉంటారు. అటు తర్వాత యుగయుగములు పరలోక రాజ్యంలో మీరు జీవిస్తారు. ఒకవేళ మీరు రక్షణ మారుమనసు పొందకపోతే కనుక సాతాను సిద్ధంగా ఉన్నాడు, వాడు నరకాన్ని లాక్కెళ్ళిపోవటానికి. విడిచిపెట్టబడిన ప్రతి ఒక్కరు కూడా నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండండి, ఆత్మలో సిద్ధంగా ఉండండి, ప్రతి దినం ప్రార్థన చేసుకోండి. ప్రతి పొరపాటు ప్రతి పాపం దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టండి. దేవుడు మీకు క్షమించి పరిశుద్ధపరుస్తాడు, పరలోక రాజ్యానికి తీసుకువెళ్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.